అందరికీ నమస్కారం అండి. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బంతిపూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతిపూలు పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతిపూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవునికి పూజకు బంతిపూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవుడికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పుష్పాలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూలను అస్సలు కోయకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పువ్వులను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విచ్చిన పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడిపూలను ఉపయోగించకూడదు. విడిపూల కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తే మంచి పుణ్య ఫలితం ఉంటుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనకు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట, కష్టాలు తొలగిపోతాయి. మహాశివుడిని మారేడు పూలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుడి పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పువ్వుల క్రింద వంగి ఉండకూడదు. మల్లెపూలతో దేవుడిని పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారం అయిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పుష్పాలను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలు కోస్తే మీరు చేసే పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. పక్కింటి వారి పూలను కోసి పూజ చేస్తే మన పూజకు సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుడి పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పుష్పాలను కర్రతో దులపకూడదు. క్రింద పడిన పూలను దేవునికి పెట్టకూడదు. పూజతో అన్నింటికన్నా ముఖ్యమైనది దీపారాధన. దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవునికి పెట్టిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలను పూజ గదిలో ఉంటే మీ ఇంటికి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజకు ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవునికి పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.